ముఖ్యమంత్రి చంద్రబాబుపై వైసీపీ జిల్లా అధ్యక్షుడు జగ్గిరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. దివ్యాంగులకు తొలగించిన పెన్షన్లను పునరుద్ధరించాలని దివ్యాంగులకు మద్దతుగా వైసీపీ పార్టీ ఆధ్వర్యంలో అమలాపురం జిల్లా కలెక్టరేట్ వద్ద నిరసన చేపట్టారు. దివ్యాంగులకు మద్దతుగా జిల్లా అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి, మాజీ మంత్రి పినిపే విశ్వరూప్ నిరసనలో పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం దివ్యాంగులను మోసం చేసిందని వైసీపీ నాయకులు ఆరోపించారు. దేవుడు చిన్నచూపు చూడడం వల్లే దివ్యాంగులు పుట్టారని అందరం జాలిపడతాం, కానీ చంద్రబాబు వాళ్ళు కడుపు కొడుతున్నాడని జగ్గిరెడ్డి మండిపడ్డారు. మంచం మీద దివ్యాంగులకు పదిహేను వేలు ఇవ్వాల్సింది ఆరు వేలు ఇస్తూ దివ్యాంగుల పెన్షన్లపై సీఎం చంద్రబాబు సంపద సృష్టిస్తున్నారని వైసీపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో సుమారు మూడు వందల పెన్షన్లను తొలగించారని ఆయన తెలిపారు. తొలగించిన పెన్షన్లను వెంటనే పునరుద్ధరణ చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దివ్యాంగుల దివ్యాంగుల పెన్షన్ కట్టం. కూటమి కూటమి హామీలు దివ్యాంగుల మాకొద్దు బాబోయ్.
మోసగారి సీఎం, మోసగారి సీఎం, మోసగాడి సీఎం, వికలాంగుల పెన్షన్లు.
ఇప్పుడు ఒకసారి కాదు, మూడు మూడు సార్లు మూడు సార్లు చెక్కింగ్లు చేసి ఈ పాప ఇస్తున్నారు.
చెక్కింగ్ అయిపోయిందండి. అయిపోయినాయండి. ఇప్పుడు మళ్ళీ తీసేసారు. మరి తీసేసామని చెప్పి నువ్వు కాగితం పంపించారండి.
ఈ పాప మళ్ళీ ఇప్పుడు తీసేశారు.
మనం
సీతమ్మ గారి జిల్లా, ఈ జిల్లాలో కూడా మానవత్వాన్ని మర్చిపోయి మరి దివ్యాంగులకు వచ్చేటువంటి పెన్షన్లు సైతం కట్ చేసేటువంటి కార్యక్రమం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తున్నారు.
కింద పడుతుంది
దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి మేమందరం కూడా ముక్త ఖండంతో ఖండిస్తూ ఏదైతే ఈ పెన్షన్లన్నీ కూడా మరి మరి తొలగించారో వాటన్నిటిని కూడా మళ్ళీ బేషరతుగా మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పి ఈ జిల్లా నుంచి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి డిమాండ్ డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాస్తవంగా మరి మనందరికీ కూడా తెలిసిన విషయం, ఎవరైనా దేవుడు చిన్న చూపు చూడడం వల్ల దివ్యాంగులుగా ఉంటే వారిని చూసి జాలి పడతాం. మరి అట్లాంటిది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారిని చూసి జాలి పడడం సరే పక్కన పెట్టి వారికి ఉన్నటువంటి పెన్షన్లు కట్ చేసి దాని మీద సంపద సృష్టిస్తున్నారా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రెండు వేల తొమ్మిది వందల సుమారు మూడు వేల పెన్షన్ని ఇవాళ తొలగించారు. వారు వారి ఇళ్ల నుంచి కనీసం వచ్చి మాకు ఈ పెన్షన్ తొలగించారు, మళ్ళీ మాకు పునరుద్ధరించడం అడిగే పరిస్థితుల్లో లేని వారు.
వస్తుందండి. ఎస్టీవీ సీనియర్ కింద అమ్మాయి అండి అటు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నాలుగు లక్షల అరవై వేల మంది దివ్యాంగుల పెన్షన్ని ఈ ప్రభుత్వం వివిధ కారణాలు చూపి కట్ చేసి ఈవేళ వాళ్ళ జీవితాలతో ఆడుకున్న విషయాన్ని ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది.
త్రిమూర్తులు గారు కొంచెం వెనక్కి చేయండి. మీద పడుతుందండి.
ఇవాళ మనం చూసాం, బెడ్ రిడన్ అయ్యి కనీసం నిలుచునే స్థాయి లేని, కూర్చునే స్థాయి లేని వ్యక్తులు కూడా గతంలో పదహారు వేలు పెన్షన్లు వస్తే ఈరోజు వాళ్ళకి ఫార్టీ వన్ పర్సెంటేజ్ ఈవేళ ఆరు వేలు కుదించారు. దీంట్లో మూడు రకాలుగా స్కామ్ చేస్తున్నారు. ఒకటి, పదహారు వేలు వచ్చే పెన్షన్ని ఆరు వేల స్లాబ్ తగ్గించడం, ఆరు వేలు వచ్చే పెన్షన్ని అరవై అరవై శాతం, అరవై ఐదు శాతం, డెబ్బై శాతం ఉన్న పెన్షన్ని నలభై ఒక్క శాతం చేసి అసలు పెన్షన్లకే అనర్హు అనర్హులు చేసే విధంగా మరో కుట్ర జరుగుతుంది. మొన్ననే
రెండో పింఛనీకి చెక్కింగ్ చేశారండి గవర్నమెంట్ హాస్పిటల్లో.
ఆ.
అప్పుడు సర్టిఫికెట్ ఇచ్చారండి. మరి పిన్ని పోదండి.
ఆ.
తర్వాత
సీఎం మాయదారి సీఎం దివ్యాంగుల పెన్షన్లు.